Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం ధన్యులు. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. దానిని అవలంబించు వారికి అది జీవవృక్షము, దాన్ని పట్టుకొని వారందరూ ధన్యులు. ప్రియ సహోదరి సహోదరులారా, ధన్యులు అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం మందు కూడా ధన్యతలో మనం చదువుకున్న మాట, దానిని పట్టుకుని వారందరూ ధన్యులు. దేనిని పట్టుకుని వారు అంటే మనము పదమూడవ వచనాన్ని మనం చదువుకుంటే ఇంకా మనకి స్పష్టంగా అర్థమవుతుంది. పదమూడవ వచనాన్ని నుంచి చదివితే, జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞానలాభము నొందుట మేలు, పగడములు కంటే అది ప్రియమైనది. అంటే ఇక్కడ జ్ఞానమును గుర్చి భక్తుడు సామెతల గ్రంథం మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. జ్ఞానమును అవలంబించు వారికి అది జీవవృక్షము, జ్ఞానమును పట్టుకుని వారందరూ ధన్యులు. ఎవరైతే జ్ఞానాన్ని పట్టుకుంటారో, మరి ఏంటండి ఇది వస్తువా? వస్తువులనైతే మనం పట్టుకోవచ్చు, మనుషులనైతే పట్టుకోవచ్చు, కానీ ఇది జ్ఞానము. జ్ఞానం అనగా మన దేవుని వాక్యమే. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. ఆ వాక్యమే దేవుని జ్ఞానము. దేవుని యొక్క జ్ఞానాన్ని ఈ బైబిల్ గ్రంథంలో లేఖన భాగముల రూపంలో, మన మాతృభాషలో, పుస్తక రూపములో, మనకు అనువైన మాతృభాషలో దేవుడు మనకు దయచేశారు. ఎవరైతే ఆ వాక్యాన్ని పట్టుకుంటారో, ఎవరైతే ఆ వాక్యాన్ని జీవితాల్లో అన్వయించుకుంటారో వారు ధన్యులు. అందుకే అక్కడ రాయబడి ఉంది, దానిని అవలంబించు వారందరికీ అది జీవవృక్షము. జ్ఞా పదమూడవ వచనంలో జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. వెండిని సంపాదించుకుంటే జ్ఞానము సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞానలాభము నొందుట మేలు, పగడముల కంటే జ్ఞానము ప్రియమైనది, ఇష్ట వస్తువులన్నీ దానితో సమానములు కావు. జ్ఞానము కుడి చేతిలో దీర్ఘాయువును, దాని ఎడమ చేతిలో ధన ఘనతలు ఉన్నవి. జ్ఞానము మార్గములు రమ్య మార్గములు, దాని త్రోవలన్నీయు క్షేమకరములు. జ్ఞానమును అవలంబించు వారికి అది జీవ వృక్షము. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో గొర్రెపిల్లైన Jesus Christ వారి సింహాసనం మీద ఉంటే ఒక పక్క జీవజలము, ఒక పక్క జీవవృక్షం ఉంది. ఆ జీవవృక్షము నెల నెలా ఫలించు పన్నెండు కాపులు కాస్తుంది. ఆ వృక్షం యొక్క ఆకులు అనేక మందిని స్వస్థపరుస్తూ ఉంది. జీవవృక్షము పరలోక పట్టణములో ఉంది. అది జీవము కలిగిన వృక్షము, అది సదాకాలం ఉండే వృక్షము. ఈ లోకంలో వృక్షాలు కొంతకాలమే ఉంటాయి, కానీ పరలోక పట్టణంలో ఉండే వృక్షం పేరు జీవవృక్షము. అది సదాకాలం ఉంటుంది. అది నెల నెల పండులు కాస్తూ ఉంటది. ఆకుల వలన స్వస్థత. ఆయన మనం మన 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 కోసం ఆయన దెబ్బలు పొందాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత కలుగుతున్నట్లుగా లేఖన భాగం ద్వారా మనం చూస్తూ ఉన్నాం. జీవవృక్షము అంత గొప్ప మాట. జ్ఞానమును అనగా దేవుని వాక్యాన్ని అవలంబించే వారికి అది జీవవృక్షం లాంటిది, అంటే పరలోకము లాంటిది. ఎవరైతే దేవుని వాక్యాన్ని విశ్వసిస్తారో, దేవుని వాక్యాన్ని తమ జీవితాల్లో ఆహ్వానిస్తారో, ముఖ్యంగా దేవుని వాక్యం ప్రకారం వాళ్ళు జీవిస్తారో వాళ్ళకి అది జీవవృక్షం లాంటిది. అంతే కదా. దేవుని వాక్యం ప్రకారం మనం జీవిస్తే మనం పరలోక పట్టణంలోకి ప్రవేశిస్తాము. పరలోక పట్టణంలో జీవవృక్షం ఉంది. దాన్ని పట్టుకునే వారికి, వాక్యాన్ని పట్టుకొని వాక్యాన్ని స్వీకరించి వాక్యాన్ని తమ హృదయాల్లో అన్వయించుకున్న వాళ్ళు ధన్యులుగా బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి మనందరము కూడా దేవుని వాక్యం అనే జ్ఞానాన్ని కలిగి సదాకాలం ఉండబోయే ఆ జీవవృక్షంలో మనం ఉండబోతున్నాము. దాన్ని వాక్యాన్ని మన చేతుల్లో పట్టుకున్నాం, వాక్యాన్ని మన హృదయాల్లో పట్టుకున్నాం, వాక్యాన్ని మన నడవడికలో మన వాక్యం ప్రకారం మనం జీవించే స్థితిలో మనల్ని ఉంచినందుకు, అట్టి స్థితిలో మనం ఉన్నందుకు మనం ధన్యులమే. ఎందుకంటే దేవుని వాక్యం అనే జ్ఞానాన్ని పట్టుకున్న వారందరూ ధన్యులు. పట్టుకోవటం అంటే పేరుకి బైబిల్ గ్రంథాన్ని చేతిలో పట్టుకోవటం కాదు, కానీ వాక్యానుసారమైన జీవితాన్ని జీవించిన వారు ధన్యులు. ఏ విధంగా ధన్యులు అంటే వారు పరలోక పట్టణంలో జీవవృక్షంతో పాటు సదాకాలం ఉండబోయే స్థితిలో, అట్టి ధన్యకరమైన స్థితిలో మనల్ని ఉంచినందుకు మన ధన్యతను బట్టి ఉదయకాలం మందు దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. దేవుని వాక్యం అనే జ్ఞానాన్ని పట్టుకునేవారు ధన్యులు అన్నారు. అలాంటి ధన్యకరమైన స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.